మొదటి యోహాను పత్రిక 5:4.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ
దేవుని మూలముగా పుట్టిన వారంటే నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించిన వాళ్ళు, మారు మనసు పొంది బాప్తిసం పొందిన వాళ్ళు లోకమును జయించుదురు అని చెప్పాడు. లోకాన్ని ఎవరు జయిస్తారు అనంటే మారు మనసు పొంది బాప్తిసం పొందిన వాళ్ళే లోకాన్ని జయిస్తారు అనేది ఈ వాక్యం యొక్క అర్థం. అయితే లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయం ఉందే అది మన విశ్వాసం అన్నాడు. లోకాన్ని మనము జయించటానికి కారణము మన విశ్వాసమే అన్నాడు. ఏమంటే ఒక వ్యసనాలని, పాపాన్ని, మందు, గుట్కా, వ్యభిచారం, పాపాన్ని జయించడానికి లోకమును జయించిన విజయం ఏంటంటే మన విశ్వాసమే. ఏంటా విశ్వాసం? ఆ తర్వాత ఏంటా విశ్వాసం అంటే యేసు దేవుని కుమారుడు అని నమ్మువాడు తప్ప తప్ప లోకమును జయించేవాడు మరి ఎవడు? ప్రశ్న. తప్ప అంటే ఇప్పుడు బైబిల్ గ్రంథంలో దేవుడు నేను తప్ప ఇంకొక దేవుడు లేడంటే, ఇప్పుడు భారతదేశానికి మోడీ తప్ప వేరొక ప్రధానమంత్రి లేడంటే అర్థమేంటి? దేశానికి ఒకడే ప్రధానమంత్రి కదా. సో ఇది మీకు అర్థం అవ్వాలంటే ఏంటంటే నేను తప్ప వేరొక దేవుడు లేడంటే ఏంటి అర్థము? ఇక వేరే దేవుడు లేడని. ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి బయలుదేరిన వాళ్ళు 6 లక్షల కాల్బలం అని ఉంటుంది. అన్ని లక్షల మంది ఐగుప్తు నుంచి కనాను దేశానికి బయలుదేరితే దేవుడేమన్నాడంటే యెహోషువ కాలేబు తప్ప ఎవడు కూడా కనాను దేశానికి పోడని చెప్పాడు. వాళ్ళిద్దరే వెళ్ళారు. మరి అక్కడ బయలుదేరిన వారిలో వాళ్ళిద్దరే వెళ్ళారు. దేవుడు చెప్పిన మాట ఏంది? ఇప్ప అంటే ఇక వేరే వాళ్ళు వెళ్ళరు అనేటువంటి అర్థం మనకి ఈజీగా అర్థమైపోతుంది. అర్థమైందండి? వాళ్ళ తప్ప ఇంకెవరు లేరు. అలాగే యేసుక్రీస్తు వారే యోహాను సువార్త 14వ అధ్యాయము వచనం 6 చూద్దాం. యేసు నేనే మార్గమును సత్యమును జీవం అని చెప్పి నా ద్వారానే తప్ప, నా ద్వారానే తప్ప అంటే ఇక వేరే మార్గం, వేరే సోర్స్ ఇంక లేదు. ఏమంటే హైదరాబాద్ వెళ్ళాలండి. హైదరాబాద్ వెళ్ళాలంటే ట్రైన్ ద్వారానైనా వెళ్ళొచ్చు, బస్సు ద్వారానైనా వెళ్ళొచ్చు, కారు ద్వారానైనా వెళ్ళొచ్చు, బైక్ ద్వారానైనా వెళ్ళొచ్చు. ఇదేమి కదా నడుచుకుంటూ వెళ్ళొచ్చు, 2 రోజులు పట్టిద్దేమో.
హైదరాబాద్ వెళ్ళాలంటే సో ఫ్లైట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. అలాగే అంతరిక్షంలోనికి మనము వెళ్ళాలంటే మన భూమి మీద నుంచి మన పైకి వెళ్ళాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి. హెలికాప్టర్ ఉంది, విమానం ఉంది, రాకెట్ ఉంది, అంతరిక్షంలోనికి వెళ్ళిపోతుంది. అంతరిక్షం నుంచి స్టార్స్ కూడా దాటి అవతల పరలోకం ఉంది. అక్కడికి వెళ్ళాలంటే వన్ అండ్ ఓన్లీ ఒకటే మార్గం, అదే యేసుక్రీస్తు వారు. ఇక్కడ అదే చెప్పాడు తండ్రి వద్దకి. ఇంకోసారి చూడండి నా మాటను, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడంటే పరలోకం వెళ్ళాలంటే వన్ అండ్ ఓన్లీ మార్గం యేసుక్రీస్తే, ఇక వేరే సోర్స్ ఇక లేదు. నేను తప్ప, నేను తప్ప వేరొక దేవుడు లేడంటే అది ఎంత ఎంత ఖచ్చితమైన మాట. నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు రారనేది అంతే ఖచ్చితం. తప్ప తప్ప. అర్థమవుతుందండి? ఫస్ట్ జాన్ 2:22, యేసు అది యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప.
క్రీస్తు కాడని చెప్పువాడు
అబ్బా ఎంత గొప్పగా ఉందండి ఈ మాట. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? ఏమండి, నేను చాలాసార్లు కూడా అమ్మా జాగ్రత్తగా ఉండండి, అబద్ధాలు చెప్పే వాళ్ళు ఉన్నారు, అబద్ధాలు చెప్పే పాస్టర్లు ఉన్నారు, అబద్ధాల సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు ఒకటే కదా అని మీరు అనుకుంటున్నారు, పాస్టర్లు అందరూ పాస్టర్లే కదా అని మీరు అనుకుంటున్నారు, వాళ్ళు కూడా బైబిల్లో చెప్పేది కదా అని మీరు అనుకుంటున్నారమ్మా. కానీ అబద్ధికులు ఉన్నారు జాగ్రత్త అని యేసుక్రీస్తు వారు పదే పదే చెప్తా వచ్చాడు. జాగ్రత్త, అబద్ధ బోధకుల విషయంలో జాగ్రత్త జాగ్రత్త అని నేను మీకు పదే పదే చెప్తా ఉన్నాను. ఇంతకు అబద్ధ బోధకులు ఎవరు? అబద్ధ సేవకులు ఎవరు? అసలు అబద్ధ పాస్టర్లు ఎవరు? అది నేను చెప్తే కుదరదు. బైబిల్ ఏం చెప్తుంది ఇక్కడంటే, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్పంటే యేసు వేరు, క్రీస్తు వేరు. యేసే క్రీస్తు. అది మనకి ఏంగా ఒకనాటి అపోస్తలు కూడా యేసుని క్రీస్తుగా కన్ఫర్మేషన్ చేయడానికి వాళ్ళు చేసిన ప్రచారాలు అద్భుతంగా ఉంటాయండి. అర్థమైందండి? యేసు అంటే అది ఆయన పేరు. ఇప్పుడు గబ్రియేలు దూత మరియం దగ్గరికి వచ్చి యేసు అని పేరు పెట్టుదు అని చెప్పేసి లూకా సువార్తలో మనం చూస్తాం. అంటే మరియమ్మకు పుట్టిన వ్యక్తికి యేసు అని పేరు పెట్టారు.
ఈ యేసు క్రీస్తు కాదనేది తన జీవిత కాలంలో 33.5 సంవత్సరాలలో తన జీవిత కాలంలో తన యొక్క ప్రచారంలో, తన యొక్క బోధలలో, తను చేసిన అద్భుతాలలో, తండ్రి క్రియలు ఆయన చూపించిన విధానంలో ఇవన్నీ కన్ఫామ్ కావటానికి 33.5 సంవత్సరాలు కాకుండా అపోస్తలు కూడా వాళ్ళు త్యాగాలు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ యేసే క్రీస్తు అని నిరూపించడానికి. ఆనాటి యూదులు సమాజం ఎవరు కూడా యేసుని క్రీస్తుగా ఒప్పుకోవట్లేదు. అసలు ఎంతకి క్రీస్తు అంటే ఏంది ఒక డౌట్ మనకి. యోహాను సువార్త 1:41.
ఇతడు మొదట తన సహోదరుడైన
ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి మేము మెస్సీయను కనుగొంటమని అతనితో చెప్పి యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చాను.
సీమోనును చూచి, మేము మెస్సీయను కనుగొంటిమని
మెస్సియా అను మాటకు అభిషక్తుడని పుట్టినట్లేముంది?
క్రీస్తు.
మెస్సియా అను మాటకు అభిషక్తుడని పుట్టినట్లేముంది?
క్రీస్తు.
క్రీస్తు. మెస్సియా అనే మాట హీబ్రూ పదం, క్రీస్తు అనే మాట గ్రీకు పదం. మెస్సియా అన్నా క్రీస్తు అన్నా అభిషక్తుడన్నా ఒకే అర్థం. దేవుని కుమారుడు అభిషక్తుడై ఉంటాడు. అర్థమవుతుందా? దేవుని కుమారుడు యూదులకు రాజుగా ఉండటానికి, ఇశ్రాయేలు జనాంగానికి యూదులకు రాజుగా ఉండటానికి అభిషక్తుడు. దావీదు యొక్క వంశంలో నుంచి అభిషక్తుడు వస్తాడు, మెస్సీ వస్తాడు, క్రీస్తు వస్తాడు అని ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ప్రవచనాలు చూస్తాం మనం. అర్థమైందండి? అంటే ఆ వచ్చే క్రీస్తు, ఆ వచ్చే మెస్సియా, ఆ వచ్చే అభిషక్తుడు దేవుని కుమారుడై ఉండాలి. ఏమంటే 49 చూద్దాం. నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు. అంటే ఇశ్రాయేలులకు రాజుగా ఉండేవాడు దేవుని కుమారుడై ఉండాలి, క్రీస్తు అభిషక్తుడై ఉండాలి. అంటే టోటల్గా మనకి ఏం అర్థమవుతుందంటే క్రీస్తన్నా, మెస్సయ్యన్నా, అభిషక్తుడన్నా, దేవుని కుమారుడన్నా ఒక్కటే, ఒక్కటే అర్థం. కాబట్టి ఒకనాటి అపోస్తలులు యేసుని దేవుని కుమారుడుగా నమ్మించడానికి, దేవుని అభిషక్తుడుగా, క్రీస్తుగా, మెస్సీగా నమ్మించడానికి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చారు వాళ్ళు. అందుకనే ఇక్కడ ఏమన్నారంటే, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధకుడు? ఇప్పుడు అటుకు వెళ్దాం.
1 John 2:22, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడ అబద్ధికుడు? అబద్ధికుడు ఎవరనుకున్నారు మీరు? యేసు క్రీస్తు కాడని, ఆయన క్రీస్తు కాదు అబ్బాయి, ఆయన దేవుని యొక్క కుమారుడు కాదు, ఆయన దేవుడు అని చెప్పేవాళ్ళు ఎవరైనా అబద్ధికులే. అది ఎంత పెద్ద సంఘమైనా లక్షల జనం వచ్చినా సరే అబద్ధికులే. ఆ తర్వాత తండ్రిని కుమారుని ఒప్పుకోనని వీరే క్రీస్తు విరోధి అన్నాడు. ఏమండి, మనందరం కూడా క్రీస్తు విరోధి వస్తాడంటగా, క్రీస్తు విరోధి వస్తాడంటగా, ఆల్రెడీ వచ్చాడు, అది మనకు అర్థమవట్లేదు. వేటగాడు వస్తాడంటగా, అంటే ఆల్రెడీ వచ్చాడు, నూకలేసాడు, వల వేశాడు, మెడగా దిప్పాడు, లేపుకి వెళ్ళిపోతున్నాడు, బొంగలు వేసుకున్నాడు, మీకు అర్థం అవట్లా. ఇంకా వస్తాడంటగా అంటే ఏంది? వచ్చాడు తల్లా, క్రీస్తు విరోధి వచ్చాడు. తెలుసా మీకు ఎవరు క్రీస్తు విరోధులు? తండ్రే కుమారుడు, కుమారుడే తండ్రి అని ఉంది ఇక్కడ. తండ్రి కుమారుడిగా వచ్చాడా? కుమారుడే తండ్రా? కాదు కదా. ఇక్కడ తండ్రిని కుమారుని ఇద్దరిని ఖచ్చితంగా ఒప్పుకోవాలి. తండ్రిని తండ్రిగా, కుమారుని కుమారునిగా మనం ఏమని ఒప్పుకోవాలి ఇక్కడ? యేసుక్రీస్తు వారిని కుమారుడిగా ఒప్పుకోనని వాడే క్రీస్తు విరోధి. నువ్వు యేసుక్రీస్తు వారిని దేవుడు అన్నావంటే అసలు నువ్వే క్రీస్తు విరోధి అనుకుంటున్నారు చాలా మంది. యాంటీ క్రైస్తు రోమా దేశం నుంచి పోపు గారు వస్తాడంట, పోపు అంట. ఏం మళ్ళించారండి సైతాన్ గారు? ఎవరు క్రీస్తు విరోధి అనుకుంటున్నారు చెప్పండి మీరు? యేసుక్రీస్తు వారిని దేవుడిగా నమ్మేవాడు, దేవుడిగా ఒప్పుకునేవాడే క్రీస్తు విరోధి. ఇప్పుడు చెప్పండి, ఈ ఊరు లేని సంఘాలు ఉన్నాయి. మీరేమనుకుంటారంటే, మా ఇంటి పక్కన చర్చి వెళితే తప్పేంటి, మా అబ్బాయి సండే స్కూల్కి వెళ్తే తప్పేంటి, పలానా పాస్టర్ గారు మా ఇంటికి వస్తే మేము కానుకలు ఇస్తే తప్పేంటి, అది కూడా చర్చియే కదా, ఆయనే పాస్టరేగా అని మనం అనుకుంటున్నాం. అంటే క్రీస్తు విరోధులను నువ్వు పోషిస్తున్నావు అని చెప్పాలి. యాంటీ క్రైస్తు వీళ్ళందరూ తండ్రిని కుమారుని ఒప్పుకోనని వాడే, తండ్రిని కుమారుని ఒప్పుకోనని వాడే క్రీస్తు విరోధి. సరే, ఇక్కడ మనకి విషయం ఏంటంటే యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప, తప్ప అంటే యేసు దేవుడని కాదు, క్రీస్తు అని చెప్పు అనే చెప్పాలి. అలా చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? యేసును దేవుడిగా చెప్పే ఏ సంఘం, ఏ పాస్టర్ అయినా సరే వాళ్ళ అబద్ధికులు. అక్కడ గనక మీరు వెళ్ళారనుకోండి, ఇంటికి పిలిచి మీరు వందనాలు చెప్పారనుకోండి, సరే 2వ యోహాను 9వ వచనమేనా? క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక, 2 యోహాను 9వ వచనంలో క్రీస్తు బోధ, క్రీస్తు బోధే అపోస్తలుల బోధ, అపోస్తలుల బోధే క్రీస్తు బోధ. క్రీస్తు బోధ అపోస్తల బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపని వాడు, ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని, ఏది? క్రీస్తు బోధ యందు అపోస్తల బోధ ఎందును నిలిచి ఉండేవాడు తండ్రిని కుమారుని, తండ్రిని కుమారుని అంగీకరించేవాడు. ఎవడైనను ఈ అపోస్తలుల బోధ, ఈ క్రీస్తు బోధను తేక మీ యొద్దకు వచ్చినట్లయితే, యేసే యేసే దేవుడని గనుక చెప్పినట్లయితే వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. ఒకవేళ చెప్పారా శుభమని వానితో మీరు చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడైపోతాడు అని చెప్పాడు. అంటే మనం ఏమి తప్పు చేయకపోయినా, ఏమండి, నిన్నగాక మొన్న ఆ శుక్రవారం రోజున వెంకటేశ్వర వాళ్ళ ఇంట్లో ఒక పాఠం చెప్పాను. దాంట్లో ఒక విషయం వచ్చింది, లోబితనం గురించి, పిసినారితనం గురించి, పాసి బుద్ధి గురించి. దేవునికి కానుకలు ఇవ్వాలన్నా ఏదో ఒకటి, అంటే దశంభాగాల పేరిట కానివ్వచ్చు, వర్ధిల్లని కొలది కానివ్వచ్చు, అది దేవునికి కానుకలు ఇవ్వని పిసినారి బ్యాచ్ ఉంటారు. వీళ్ళని లోబులు, లోబితనం అంటారు. ఈ యొక్క లోబుల గురించి బైబిల్ ఏముందో తెలుసా? ఒక వ్యభిచారం చేసేవాడితో సమానం, ఒక విగ్రహారాధన చేసేవాడితో సమానం. బైబిల్ చెప్తుంది ఇది కొరింథీ పత్రికలో. ఒక హత్య చేసేవాడితో సమానం, దొంగతో సమానం, దోచుకునే వాడితో సమానం. ఏది? లోబితనంగా బ్రతికే వాళ్ళు, దేవునికి కానికివ్వని వాళ్ళు ఇలాంటి వాళ్ళతో సమానం అంటండి. ఎంత నీచమండి అసలు అది. అలాగే ఇక్కడ కూడా నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఒక పాస్టర్ గారిని ఇంటికి పిలిచి నువ్వు కానుకలు ఇచ్చావంటే, ఏ తప్పు చేయకపోయినా అతని తప్పులో నీవు కూడా పాలిభాగస్తుడు అయిపోయావు. అబద్ధీకులను పోషించకూడదు, సహకరించకూడదు, సపోర్టుగా ఉండకూడదు. వాళ్ళు మన సొంత వాళ్ళైనా సరే, బంధువులైనా సరే, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు క్రీస్తు విరోధులు. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? వాడే అబద్ధికుడు. యేసుక్రీస్తు వారిని దేవుడని చెప్పేవాడే అబద్ధికుడు, వాడే క్రీస్తు విరోధి. ఓకే, ఇవన్నీ ఎంత వాస్తవాలు ఇప్పుడు మీరు చూడండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం. ఇవన్నీ ఎంత వాస్తవం? తప్ప తప్ప, నేను తప్ప, నా ద్వారా తప్ప, ఇవన్నీ ఎంత వాస్తవాలు ఇప్పుడు మొదటి యోహాను 5వ అధ్యాయం 5 5 5.
యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప.
ఎస్, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? నేను యేసుక్రీస్తు వారిని దేవుడని నమ్ముతున్నానుగా, నేను అయినా అన్ని వ్యసనాలు మానేశానుగా, మందు మానేశాను, సిగరెట్లు మానేశాను, వ్యభిచారం మానేశాను, ఇవన్నీ మానేశానుగా.
ఇప్పుడు మనం చెప్దాం, మీరు చెప్పాలి, ఆ అబ్బాయి చెప్పింది నమ్ముదామా, బైబిల్ చెప్పింది నమ్ముదామా? ఏమండి, బైబిల్ ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా నమ్మేవాడే లోకాన్ని జయిస్తాడు, పాపాన్ని జయిస్తాడు. నాతో ఓ వ్యక్తి ఫోన్లో మాట్లాడారు. నేను అంతకుముందు యేసుక్రీస్తు వారు కూడా దేవుడని నమ్మినంత కాలం ఇటు దేవునిలోనే ఉన్నాను, సీక్రెట్గా నేను లోకానుసారంగా జీవిస్తానే వచ్చాను. ఎప్పుడైతే నేను ఆగస్టు 15న యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడని పరిపూర్ణంగా నమ్మి నేను బాప్తిజం పొందాను, నేను పాపము చేయటానికి ఎన్నో అవకాశాలు నాకు వచ్చినాయి, కానీ నేను చేయలేదు అని చెప్తే I'm very happy, I'm so happy. నిజం, యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడుగా పరిపూర్ణంగా నమ్మిన వాళ్లే లోకాన్ని జయిస్తారు. లోకంలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మం. అంటే యేసుక్రీస్తు వారిని దేవుడుగా నమ్మిన వాడు ఎవడు లోకాన్ని జయించలేడు, ఇది కన్ఫామ్. మరి బైబిల్ ఏం చెప్తుంది? యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప, తప్ప అంటే కన్ఫామ్, ఖచ్చితంగా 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 కుమారుడని నమ్మేవాడే లోకాన్ని జయిస్తాడు. అది దీని యొక్క అర్థం. నేను లోకాన్ని జయించాను అంటున్నావంటే నువ్వు అబద్ధికుడివి. ఎవడు లోకాన్ని జయించలేడు. నీ మాట నమ్మాలా, బైబిల్ మాట నమ్మాలా? ఇప్పుడు చాలా మంది అంటారండి, రాత్రి నాకు దేవుడు కనిపించాడండి, నాతో మాట్లాడాడండి అంటాడు. సాక్షాత్తుగా యేసుక్రీస్తు వారు తానేం చెప్పాడు? మీరు ఏ కాలమందైనాను ఆయనను చూడరు, ఆయన స్వరాన్ని మోషే నన్ను ఎవడైనా చూస్తే పోతారని చెప్పాడు కదా. ఇప్పుడు బైబిల్ మాట నమ్మాలా, నీ మాట నమ్మాలా? ఇప్పుడు అంటే దేవుడు నాతో మాట్లాడాడు, నేను దేవుడిని చూశాను అని వీళ్ళ మాట నమ్మాలా, యేసుక్రీస్తు వారు మాట మనం నమ్మాలా? యేసుక్రీస్తు వారి యొక్క మాట మనం నమ్మాలి. యేసుక్రీస్తు వారు చెప్పింది నిజమైతే వాళ్ళు చెప్పింది అబద్ధం అవ్వాలి. లేదు వాళ్ళు చెప్పిందే నిజమైతే ఈయన చెప్పింది. ఇప్పుడు బైబిల్ చెప్పింది నిజమా? బైబిల్ ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడుగా నమ్మేవాడు తప్ప, వాడు తప్ప ఎవ్వడు లోకాన్ని జయించలేడు, పాపాన్ని జయించలేడు. అర్థమైందా? కాబట్టి దేవుని పిల్లలారా, మనలో కూడా చాలామంది లోకాన్ని జయించలేని వారు ఉండి ఉండొచ్చు. లోకంలో ఉన్న వాటిని మీరు ప్రేమించొద్దు అని చెప్పాడు కదండి బైబిల్లో. లోకంలో ఉన్న వారినైనను వాటినైనను రక్త సంబంధికులండి. నేను కరెక్ట్గా ఆదివారం వచ్చేటప్పుడే మా అమ్మ ఫోన్ చేసింది, మా నాన్న ఫోన్ చేశాడు, మా అక్క చెల్లి ఫోన్ చేశారు, మా అన్న తమ్ముడు ఫోన్ చేశారు, మా కూతురు మా ఇంటికి వచ్చింది, మా అల్లుడు మా ఇంటికి వచ్చాడు, మా చుట్టాలు మా ఇంటికి వచ్చారు. నేనే వెళ్ళాల్సి వచ్చిందండి. అంటే రక్త సంబంధాలను జయించలేకపోతున్నావంటే నువ్వు యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడికి పరిపూర్ణంగా నమ్మేవా? ఎవరికి వాళ్ళుగా మీరు ఆలోచించాలి. మరి ఎవరైతే నేను జయించి తండ్రి సింహాసనం అందు కూర్చున్నాను, ఎవడైతే జయిస్తాడో వాడు కూడా తండ్రి సింహాసనం అందు కూర్చుంటాడు అని చెప్పారు. ఆయన జయించాడు. మరి ఈ రోజున మనం జయిస్తున్నామండి? లోకాన్ని జయిస్తున్నామా? ఒక అబద్ధాలను మనం జయిస్తున్నామా? భూతులను మనం జయిస్తున్నామా? ఏమండి, సినిమాలు, షికార్లు, లోకానుసారమైన జీవితాన్ని, వ్యభిచారాన్ని, ఫోన్లో చూసే పనికిమాలిన విషయాలని మనం జయిస్తున్నామా? ఏమండి, జయించేవారు కదా మరి ఆ యొక్క అద్భుతమైనటువంటి ఆ సింహాసనం. యేసుక్రీస్తు వారిని దేవుడుగా నమ్ముతున్నావు కాబట్టి రక్త సంబంధికులు ఫోన్ చేయగానే ప్రార్థన మానేస్తారు. ఫంక్షన్ అండి ఇంట్లో, మరి వెళ్ళాలిగా, తప్పదుగా, మరి వెళ్ళపోతే ఎట్లా? నువ్వు నిజంగా యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడుగా నమ్మితే ఆజ్ఞ అతిక్రమించవు. నువ్వు దేవుని కంటే నీకు ఏది ప్రియారిటీగా ఉండదు. పిల్లలండి, భర్త అండి అంటే దీన్ని బట్టి నువ్వు దేవుని కన్నా వాళ్ళనే ఎక్కువగా ప్రేమిస్తున్నావనే కదా. అంటే నీకు వీళ్ళకన్నా నీకు వాళ్ళు ఎక్కువనే కదా. మరి నువ్వు మొదటి ఆజ్ఞనే మీరుతున్నావు. వెళ్ళాల్సి వచ్చిందండి పిల్లల కోసం, బంధువుల కోసం, రక్త సంబంధికుల కోసం. అంటే నీకు దేవుని కన్నా నీకు వాళ్ళు ఎక్కువయ్యారుగా. నువ్వు మొదటి ఆజ్ఞనే మీరు పాపం చేస్తున్నావు కదా. ఇంకా మనం ఎక్కడ లోకాన్ని జయిస్తామని చెప్పండి? జయించండి, డబ్బును జయించండి.